వేరుశనగ పప్పుల్ని గానుగాడించిన తర్వాత ఆయిల్ తీసేశాక మిగిలే చెక్కని తెలగపిండి అంటారు. దీన్నే గ్రౌండ్ నట్ కేక్ అంటాం ఇంగ్లీష్లో. ఈ తెలగపిండి స్వచ్ఛంగా మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్నది. దాన్ని తెచ్చి వాడుకుంటే అనేక లాభాలు ఉంటాయి. అందులో నలభై ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. మంచి విటమిన్స్, మినరల్స్, పోషకాలన్నీ బాగా ఉంటాయి. చాలా బలం, మాంసం చేపల కంటే నాలుగైదు రెట్లు ఎక్కువ బలం, జీరో కొలెస్ట్రాల్. అందుకని తొంభై శాతం పైగా జనాలందరికీ ప్రోటీన్ డెఫిషియన్సీ. పిల్లలు ఎదగాలన్నా, కండపుష్టి రావాలన్నా, దారుఢ్యం పెరగాలన్నా, బరువు పెరగాలన్నా, ఆటలాడేవారికి కానీ, గర్భిణీలకి, బాలింతలకి అందరికీ ఈ తెలగపిండి గ్రౌండ్ నట్ కేక్ ప్రతిరోజు ఇంట్లో పెట్టుకుని కాస్త నానపెట్టేసి కొద్దిగా ఉడకపెట్టాక కూరల్లో వేసుకు తింటూ ఉంటే కమ్మగా ఉంటుంది. ఇన్ని లాభాలు అతి తక్కువ ఖర్చులో తెలగపిండి ఎంత చీప్ అండ్ బెస్టో మీరు కొనుక్కుంటే తెలుస్తుంది. తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకుని అందరూ వాడుకోండి.